అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఇర్మియా ముప్పై ఒకటి మూడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నానని దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నారు. Praise lord. ఆయన ప్రేమించుచున్నారు గనుక ఆయన ప్రేమించుచున్న వారి జీవితాల్లో ఆయన ఏమేమి చేస్తున్నా చేస్తానంటున్నారో ఈ అధ్యాయంలో చాలా చాలా వివరంగా తేటగా తెలియజేస్తూ ఉన్నారు. ఏమిటవి అని పరిశీలిస్తే, తాను ప్రేమించుచున్నాడు గనుక విడువక కృప చూపుతూ ఉన్నాను అంటున్నారు. వారికి దేవుడినై ఉంటాను, వారు నాకు ప్రజలై ఉంటారు అని అంటున్నారు. అలాగే తంబురులు వాయించే వారితోనూ సంభ్రమపడు పడుతూ నాట్యం చేసేవారితోనూ కలిసి ఆనందించినట్లుగా వారి జీవితాలను కడతాను అంటున్నారు. వారు నాట్ వారిని నాటుతాను, వారు వారు నాటుతారు, వారు నాటిన వాటి ఫలాలు వారు అనుభవించేలా చేస్తాను అంటున్నారు. తను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపిస్తాను. ఎట్లా అంటే తొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్లు కాలువల యొద్ద వారిని నడిపిస్తాను అంటున్నారు. ఇంకా అద్భుతమైన మరి ఆశీర్వాదం ఏమిటంటే, వారికంటే బలవంతుడైన వారి చేతిలో నుండి వారిని విడిపించి వారిని విమోచిస్తాను అంటున్నారు. Praise lord. గోధుమలను బట్టి, ద్రాక్షారసమును బట్టి, తైలమును బట్టి, గొర్రెలు గొర్రెలకు పశువులకు పుట్టు పిల్లలను బట్టి, దేవుడు చేయి ఉపకారాలను బట్టి వారి ఇంకెన్నటికి కృషించక నీళ్లు పారు తోట వలె ఉంటారు. ఎంత సమృద్ధి అయిన ప్రేమ దీవెన ఇది. Praise lord. వారి దుఃఖానికి విచారానికి ప్రతిగా సంతోషాన్ని ఆనందాన్ని కలుగు చేస్తాను అంటున్నారు. Praise lord. కన్యకలు, యవనులు, వృద్ధులు కూడి నాట్యమందు సంతోషిస్తారు అంటున్నారు. ఇది ఎంత మరి మన కనులకు ఇంపైన సన్నివేశం కదా. యాజకులకు ప్రత్యేకమైన దీవెన, వారిని క్రొవ్వుతో సంతోష మరి సంతోషపరిచెదను అంటున్నారు. Praise lord. ఇలాగన తను ప్రేమించుచున్న తన జనులకు ఆయన ఉపకారాలను తెలుసుకుని మరి వారందరూ తృప్తి నొందుతారని కూడా మరొకసారి తెలియచేస్తూ ఇదే యెహోవా అని ఖండితంగా చెప్పబడటం మనం చూస్తున్నాం. ఇవి కేవలం మరి శరీర సంబంధమైన ఆశీర్వాదాలను మనం చూస్తున్నాం. ఇంకను మరి ధ్యానిస్తే మిగిలిన అధ్యాయం అంతా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు కూడా ఉన్నాయి.
అవకాశం ఉన్నవారు వాటిని ధ్యానించడానికి ప్రయత్నం చేయండి. Praise lord. అట్టి ప్రేమ గల శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్న దేవునిని మరి కలిగి ఉన్నందులకు ఆ దేవాది దేవునికి స్తుతులు స్తోత్రాలు అర్పిస్తూ ఎల్లవేళలా ఆయన పట్ల కృతజ్ఞత కలిగి ఆయన ప్రేమ యందు నిలిచి ఉండునట్లు జాగ్రత్త కలిగి జీవించుదుముగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. దేవా, మా శరీర ప్రాణాలు తృప్తి చెందునట్లుగా మీరు ఇచ్చే ఆ దీవెనలన్నింటిని బట్టి వందనాలు స్వామి, నీకు స్తోత్రాలు. మీరు ప్రేమిస్తున్నారు గనుక విడువక కృప చూపే దేవుడు నీవు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్న దేవుడు నీవు. అట్టి దేవుని కలిగిన మేము గొప్ప ధన్యులమని మేము ఒప్పుకుంటున్నాం ప్రభువా. నా మట్టుకు నేను నీ పట్ల కృతజ్ఞత కలిగి జీవించే కృప, ఎల్లవేళలా నీ ప్రేమలో నిలిచి ఉండే కృప నాకు మాకు మా ఎల్లరికీ దయచేయమని ప్రార్థిస్తూ ఏసునామలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.